ఆదికాండం 1:26లో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
చేయుదుము.
ఇప్పుడు మనం మన పోలిక ఎవరు పోలికలో ఉన్నాం మనం ఇప్పుడు చెప్పాలా? ఈరోజున దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, రెండవదిగా చూస్తే యెషయా గ్రంథము 49:16 దేవుని ప్రేమ ఎలా ఉందో చూద్దాం మన పట్ల.
చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను.
చూడము, నా అరచేతుల మీద ఏం చెక్కున్నాడంట? ఎవరిని చెక్కున్నాడు? మనల్ని. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు నిన్ను ముట్టాలంటే సైతానిగాడు ఎవరిని ముట్టాలి? ఫస్ట్ చేతులు తట్టుకోవాలి, అర్థమైందా? వేళ్ళు పట్టుకో, భయపడద్దు, బయటకు వచ్చారు. చూడండి, అందరు బయటకు వచ్చే టైం ఇప్పుడు. కోడిగుడ్లు ఎంతమంది ఉడకబెట్టుకుంటారు? ఉడకబెట్టారా? బాయిల్డ్ ఎగ్స్ తిన్నారా ఎవరన్నా? చూడండి, స్టవ్ మీద పెట్టినప్పుడు ముందు సైలెంట్ ఉంటుంది, కొంచెం వేడి స్టార్ట్ అవుతుందా, తొక్క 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 తొక్కమంటూ ఉంటుంది. తర్వాత ఏంది, టక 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 కొట్టుకుంటూ ఉంటుంది. గుడ్లు కొట్టుకొని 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 టప్మట పగిలిపోద్ది, పసుపు సోన బయటకు వస్తుంది. ఆ రకంగా నీవు కూడా ఈ రోజున కొట్టబడుతున్నావు. ఆ వేడి, ఆ సెకలో నుంచి దేవాది దేవుడు నిన్ను బయటికి తీయబోతున్నాడు. ఇప్పుడు నిన్ను ఎక్కడ చెక్కున్నాడు దేవుడు? నువ్వు ఎవరు పోలిక, ఎవరు స్వరూపమో? ఇప్పుడు నీకేంటి భయం? ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము 46:4.
ముదిమి వచ్చు వరకు
ముదిమి వచ్చు వరకు.
నిన్ను ఎత్తుకొను వాడను నేనే.
ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నావు నువ్వు చెప్పాలి. ఒక ఆమె ఉందో తెలుసు నాతోటి, నేను ఎప్పుడు దేవుని ఒళ్ళో ఉంటా అంది. చాలే సంబడం, నేను ఆయన భుజం మీద ఉంటాను, సీనియర్ని ఎక్కడ నేను. అర్థమైందా? నేను చాలా మీటింగ్స్లో చూసా, దేవాతి దేవుడు ఆయన భుజం మీద నుంచోబెట్టి వాక్యం చెప్పనేవాడు. దేవునికి మహిమ కలుగునుగా. ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొని ముద్దాడేవాడిని నేనే అంటున్నాడు.
నేనే.
ఇప్పుడు నిన్ను ముద్దాడేది ఎవరు? దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ చూద్దాం, ఇక్కడ మూడోది అయిపోయింది కదా. తల్లి మరచినా నిన్ను విడువను ఎడబాయిని అంటున్నాడు దేవుడు. చూడండి, బాగా కష్టాలు వస్తున్నాయి అనుకోండి, గుడ్ న్యూస్ అనుకోండి. గుడ్ న్యూస్ అనగానే ఏం చెప్పండి, అప్పులోడు వస్తే గుడ్ న్యూస్ అనండి, అవునా? అంటారా? అనరు. కష్టం వచ్చినప్పుడు ఏమనాలా? Good news. మావిడి ఇంటికి వెళ్ళగానే బియ్యం లేవు అంటారు, గుడ్ న్యూస్ అంటారు. ఏందన్న బియ్యం లేవుగా అంటది. నీకు గుడ్ న్యూస్ అంట. ఇంటి వాళ్ళు ఫోన్ చేశాడు రెంట్కి అంట. ఓహో గుడ్ న్యూసా, ఓకే కరెంట్ వాడు వచ్చాడు కట్ చేయడానికి అంట, గుడ్ న్యూస్. ఇలా గుడ్ న్యూస్లు చెప్పుకొని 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 ఈ గుడ్ న్యూస్లతో పాటు కొంతమంది బ్యాడ్ న్యూస్లు చెప్తే విని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము నవ్వుకునేవాళ్ళు.
Poor poor brains, poor poor fellows అనుకునేవాళ్ళం. లేదు ఎల్కేజీ సమస్యలు చెప్పాడు, పిహెచ్డి వాళ్ళు అయితే మేము దీనికి తట్టుకోలేక అరే ఏడవనన్ను ఏడు, చెప్పనన్ను చెప్పు, ఏడుస్తూ చెబుతూ ఉంటా. అర్థమైందా? ఇప్పుడు నువ్వేంటో, దేవుని ప్రేమ ఏంటో, ఆయన స్వరూపము నీవు, ఆయన పోలిక నీవు, ఆయన నిన్ను అరచేతిలో చెక్కి ఉన్నాడు. అంతేకాకుండా నిన్ను కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. ఆయన నిన్ను ఎక్కడెత్తుకున్నాడంట? సంకనెత్తుకొని దేవుడు ముదిమి వచ్చు వరకు, అంటే ఈ భూమిని నువ్వు విడిచిపెట్టేంతవరకు నీ సంకనెత్తుకుని పెట్టుకుని పోతున్నాడంట. నువ్వెవరు సంకలో ఉన్నావు? కొంచెం ఫీలింగ్స్ ఉందే? ఏం సంక ఏమో, ముందు డబ్బులు ఇస్తే చాలు. I want money. Where is money? I want health, I want wealth, I want joy. అర్థమవుతుందా? ఈరోజు ఆ దేవుడి యొక్క ప్రేమ నీకు తెలియాలంటే చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ కీర్తన 121 3-4 వచ్చిలో దేవుడు నిన్ను కాపాడు, ఆయన నీ పాదము తొట్టెలు నీయకుండా నిన్ను కాపాడును. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. యెషయా గ్రంథము 49:15.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణొప్పకుండా తన చంటి పిల్లనైనా మరుసున, వారైనా మరుసుదురు కానీ నేను నిన్ను తల్లి మరచినను నిన్ను మరువనేను.
కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను, మరువను.
కొంచెం కొట్టుకోండి ప్లీజ్, హోస్ట్లోకి రండి ప్లీజ్. ఈ మాటలు ఎక్కితేనే మీరు బయటకు వస్తారు. ఈ మాటలు ఎక్కితేనే ఏదో చెప్పుకో, మాకు ముందు డబ్బులు ఇస్తే చాలు అన్నట్టున్నాను. No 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 no, ఏమనాలి ఇప్పుడు? ఇక్కడ దేవుడు చెప్తాడు, ఇక్కడ నిన్ను కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. ఇక్కడ చెబుతాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన మరి బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లనైనా మరుచునా కానీ వారైనా మరుచుదరు కానీ నేను నిన్ను, చూసారా, నిన్ను మరువని దేవుడు నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు.
బిడ్డను కరుణింపకుండా మరువను.
ఆయన స్వరూపములో నిన్ను చేశాడు, ఆయన పోలిక చొప్పున నిన్ను చేశాడు, ఆయన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. నిన్ను మరవని దేవుడు, నిన్ను విడవని ఎడబాయిన దేవుడు, నిన్ను కాపాడువాడు కొనుకుడు, నిద్రపోడు. స్త్రీ తన కంటి బిడ్డనైనా మరుసునేమో కానీ నేను నిన్ను మరువని దేవుని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ద్వితీయోపదేశకాండం 28:14. ఒక్క పాయింట్ ఎక్కినా చాలు మీ లైఫ్ మారిపోతుంది. ఒక్కటి చూడండి, ఒక అమ్మాయి నిన్న గుంటూరులో అంది, అన్నా వింటున్నా కానీ ఎక్కించుకోవట్లేదన్న, వాళ్ళు ఎక్కించుకోవట్లేదు అంది. ఏందంట? ఎక్కించుకోవట్లేదంట.
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల.
ఐదో లైన్ చదువు నాన్న.
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును కానీ
చూడండి, నిన్ను తలగా నియమించును కానీ ఇప్పుడు నువ్వు ఎవరు?
తోకగా నియమింపడు.
తలవు. అంటే ఎప్పుడు పైవాడిగానే ఉంటావు, తలగానే. తల ఇది ఎత్తైన ప్లేస్లో ఉంటుంది, కింద ప్లేస్లో ఉంటుందా? చెప్పాలి. అప్పిచ్చేవాడిగా నిన్ను పెట్టా, తలగా పెట్టా అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు విశ్వసించి ఈ మాట పలుకుతావో నీలో ఈరోజున ఏ కరుడు కట్టినట్టు ఉగ్రవాదులాంటి ఆ కోట గోడలు లోనున్నాయో అవన్నీ కూలిపోతాయి. దేవునికి మహిమ కలుగునుగా. ఆ దుర్గములని కూలిపోవాలా? నా దేవుడు నన్ను తలగా పెట్టాడు, నా దేవుడు నన్ను కాపాడువాడు, కునుకుడు నిద్రపోడు. నా దేవుడు ఆయన స్వరూపంలో నన్ను చేశాడు, ఆయన పోలిక నేను, ఆయన అరచేతిలో చెక్కబడి ఉన్న ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకుని వాడు ఆయనే. స్త్రీ గర్భమున పుట్టిన బిడ్డను మరిచినా నా దేవుడు నన్ను మర్చిపోడు, నన్ను కాపాడువాడు కొనుకోడు, నా పాదము తొట్టని నీడు. కొండలాంటి సమస్య నా ముందున్న నా దేవుడు నా సహాయకుడు నాకు తోడుగా ఉన్నాడు. అవునా కదా? ఏ విషయంలో నా కాళ్ళు పాదము కొంచెం కూడా చిక్కుపడటానికి వీలు ఆయన కృప ఉంది, నన్ను బలపరిచింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చదువునా.
నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రిందివాడవుగా ఉండవు.
సరే, మీరు ఎటు కూడా చెప్పరు కానీ నేను చెప్పేసానండి. చెప్పండి, నేను తలగా నన్ను పెట్టిన దేవా నీకు చెప్పాలి. ఈ మాటని చెప్పండి, తలగా పెట్టిన దేవా నీకు. చూడండి, అసలు చూడండి, ఎవరన్నా భయంకరమైన వ్యక్తులు చనిపోతే ఆ ఏరియా అంతా కామ్ అయిపోద్ది. ఒక ఆమె ఫిలిం నగర్లో మగవాళ్ళని కొడతా ఉంటుంది, ఎవరిని పడితే వాళ్ళని. ఆమె చనిపోయి ఆ పాడి తీసుకుని అలా వెళ్తుంటే చల్లటి వాతావరణం, ఒక ఊటీలో ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అక్కడ. ఆమెను తీసుకెళ్తుంటే ఇదేంది ఇంత కూల్గా ఉంది ఈ ప్రాంతం అనుకున్నా నేను. ఒక అలజడి ఏమైపోయింది, బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ అలజడి మిమ్మల్ని కూడా ఏం చేస్తుంది? ఆ కూల్ అవ్వటం మంచిది, కానీ ఈ కూల్ అవ్వటం మంచిది కాదు. అర్థమైందా? ఏ కూల్ అవ్వాలా? అలజడిపోయినటువంటి కూల్ నీలోకి రావాలా? అర్థమైందా? ఇప్పుడు ఇలాంటి నిశ్శబ్దం అనేది చాలా డేంజర్. విన్నారా? అసలు మీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదు, వింటున్నారో వినట్లేదు, దీన్ని ఎక్కించుకుంటున్నారో లేదో దేవుడు చెప్పాలి. నన్ను దేవుడు నన్ను తలగా పెట్టాడు చెప్పండి. నా దేవుడు అప్పిచ్చే చేతికి నా చేయి పెట్టాడు, నా దేవుడు పైవాడిగా నన్ను పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడు, ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. 1 తెస్సలోనిక 4:17.
ఈ ప్రేయర్ పాయింట్ వేసుకోండి దయచేసి. ఈరోజు అనండి, దేవుడు కార్యాలు చేయబోతున్నాడు మీ జీవితంలో.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
ప్రభువుతో కూడా, ప్రభువుతో కూడా ఎక్కడున్నాడు ఇప్పుడు?
ఉందుము, ఉందుము.
ఆయన ముందున్నాడు, వెనకాలన్నాడు, పక్కనున్నాడు, చుట్టూతున్నాడు, పైనున్నాడు, కిందున్నాడు, శ్రమల్లో తోడుగా ఉన్నాడు. సదాకాలము నీ ప్రభువు నీతోనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రభు నా కష్టాల్లో, నా శ్రమల్లో, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు నా దేవుడు వారితోనే ఉన్నాడు. నా కష్టాల్లో కూడా నా దేవుడు నాతోనే ఉన్నాడు. సింహపు బోన్లో దానియేలుకి దేవుడు తోడుగా ఉన్నాడు. నా దేవుడు కూడా నాకు తోడుగా ఉన్నాడు. మోషేకు తోడైన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. దావీదుకు తోడైన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. సదాకాలము నా ప్రభు నాకు తోడుగానే ఉన్నాడు. ఆయన శిరస్సు అయి ఉన్నాడు. మనం ఏమైనా శరీర భాగాలు. మిమ్మల్ని మీరు బూస్టింగ్ ఇచ్చుకోకపోతే బయటికి రాదు. అవునా కాదా? అవునా కాదా? ఎన్ని కత్తులు పెట్టుకొని నిన్న వాక్యం చెప్పాను తెలుసా నేను. అందరూ నీలాగా ఉండాలంటున్నారు. నా వెనకాల కత్తులు వాళ్ళ సంగతి ఏం తెలుసు? బియ్యం లేక ఒక టైంలో 3 రోజులు అన్నం తినలే. 3 రోజులు అన్నం తినక ఇంట్లో ఎదురేరు భార్యాభర్తల మధ్య ఎందుకు ఈ బాధ అని కిందకు దిగా. కిందగా కింద ఆయన వచ్చి, సార్ విజయ్ సార్ మీలాగా ఉండాలి సార్ అందరూ. ఇది నాలాగా 3 పూటలు పోతారు కదా. బస్తీలు అందరూ చెప్పుకుంటున్నారంట విజయ్ సార్ లాగా ఉండాలా, ఏది కొండలన్నీ ఖాళీ. అర్థమవుతుందా? ఎందుకు నేను సిగ్గిడిసి చెప్తున్నాను తెలుసా? ఈ దేవుడు ఆ స్థాయి నుంచి దేవుడు ఈ రోజున నేను తింటవే కాదు నలుగురు పెట్టే స్టేజ్లో పెట్టాడు. ఇంటికి ఎవరి రోజన్నా కానీ లేమి అనేది ఉందా? ఎవరు వచ్చినా తింటున్నారు లేదా అందరూ? మీ ఇళ్ళకి వచ్చినా కానీ దేవుడు మీరు పెడుతున్నారు లేదా? ఆపుతున్నాడా దేవుడు? సింహపు పిల్లలు ఆకలి కొంటాయేమో కానీ నా బిడ్డలు ఎప్పుడు ఆకలి కొనరు. నిన్ను అప్పిచ్చే బిడ్డగా దేవుడికి పెట్టాడు, తలగా పెట్టాడు. సదాకాలము ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను కాపాడువాడు కొనుకొడు, నిద్రపోడు. నీ పాదము తొట్టిల్లీడు. నువ్వు ఆయన స్వరూపము, ఆయన పోలిక. నిన్ను ఆయన అరచేతిలో చెక్కి ఉన్నాడు. ముద్దిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడుతూ సంకన పెట్టుకుని తిరిగే దేవుడు. అవునా కాదా? ఇది దేవుని ప్రేమ.